Hi everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బగారా రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. సింపుల్గా ఈ విధంగా బగారా రైస్ని ప్రిపేర్ చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. బగారా రైస్ అంటారు, తాలింపన్నం అంటారు, వెజ్ రైస్ అంటారు, మీకు నచ్చిన పేర్లతో పిలవచ్చు. బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ thanks చెప్పుకుంటూ సింపుల్ ప్రాసెస్లో ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఈ గ్లాస్తో నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ని తీసుకున్నాము. ఒక గ్లాస్ రైస్కి one and half glass water అయితే సరిపోతుంది. ఈ క్వాంటిటీలో వాటర్ని తీసుకుంటే అన్నం అనేది మెత్తగా కాకుండా అతుక్కోకుండా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ టైం మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఇలా తీసుకున్న రైస్ని రెండు సార్లు వాటర్ వేసి వాష్ చేసుకోవాలి. ఈ బగారా రైస్ వండేటప్పుడు ఎప్పుడైనా ఒక హాఫ్ అన్ అవర్ వరకు బియ్యాన్ని నానబెడితే రైస్ అనేది చాలా చాలా మంచిగా అవుతుంది. కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ రెండు సార్లు కడిగిన తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టండి, పక్కన పెట్టండి. ఇప్పుడు మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోండి. బఠానీ, క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, మీకు నచ్చితే పొటాటో, బీన్స్ కూడా వేసుకోండి. లేదంటే వీటితో కూడా చాలా టేస్టీగా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మటన్ కర్రీ, చికెన్ కర్రీ చేసినప్పుడు ఈ రైస్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. వచ్చిన వాళ్ళకి కాదు, రాని వాళ్ళు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము ఏ పాత్రలోనైతే బగారా రైస్ చేయాలనుకుంటున్నామో దానిని స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేసి అందులో one tablespoon ghee, one tablespoon ఆయిల్ని యాడ్ చేయండి. రా గరం మసాలాను యాడ్ చేయండి. స్పైసెస్ అనేది ఎక్కువగా యాడ్ చేస్తే ఫ్లేవర్ ఉంటుంది కానీ టేస్ట్ అనేది ఉండదు. కాబట్టి ఎంత తక్కువ స్పైసెస్ యాడ్ చేస్తే ఫుడ్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్లో రా గరం మసాలాను కొద్దిగా వేయండి. తర్వాత మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నిటినీ వేయండి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులో పుదీనా, కరివేపాకును యాడ్ చేయండి. పుదీనా ఖచ్చితంగా యాడ్ చేయాలి, ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని టూ టేబుల్ స్పూన్స్ వరకు వేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా మరొక రెండు నిమిషాలు ఆయిల్లోనే మగ్గనివ్వాలి. మాడకుండా ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచితే చాలా మంచిది. ఇప్పుడు మన రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేయండి.
సాల్ట్ని యాడ్ చేసిన తర్వాత కూడా ఒక మరొక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఇప్పుడు మన క్వాంటిటీకి సరిపోయినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి ఈ వాటర్ని మరగనివ్వాలి. ఈ వాటర్ పోసిన తర్వాత కూడా మరి ఒకసారి కలిపి ఈ వాటర్ని మరిగించాలి. వాటర్ మరిగిన తర్వాత ముందుగానే మనము నానబెట్టిన బియ్యాన్ని ఇందులో యాడ్ చేయాలి. బియ్యం వేసిన తర్వాత కూడా మరి ఒకసారి వీటన్నిటిని కలిపి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలి. లిడ్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే మన వెజ్ రైస్ అనేది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయ్యింది. మరి ఒకసారి కలిపి స్టవ్ అనేది సిమ్లో పెట్టేసేయాలి. దాంతోపాటు దీనిపైన కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేస్తే టేస్ట్ అనేది ఇంకా ఇంకా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే టేస్టీగా ఉండే బగారా రైస్ రెడీ అయింది. Thank you so much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మీరు ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye bye.